జయ గణేష్ తెలుసా మీకు? ఇతను ఒక క్యాంటీన్లో ఒక వెయిటర్గా పనిచేశాడు. చాలా బీదవాడు, డబ్బులు లేవు, చాలా పేద కుటుంబం నుంచి ఉన్నాడు. అతను ఒక లక్ష్యం పెట్టుకున్నాడు, నేను ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలి అనుకున్నాడు, సివిల్ సర్వీస్లోకి వెళ్ళాలి అనుకున్నాడు, ప్రయత్నం చేశాడు. ఏమైందో తెలుసా? చేయవలసిన విధంగా చేయలేకపోయాడు. మళ్ళీ ప్రయత్నం చేశాడు, ఏమైందో తెలుసా? ఏమైంది? చేయవలసిన విధంగా చేయలేకపోయాడు. మళ్ళీ ప్రయత్నం చేశాడు, ఈసారి ఏమైందో తెలుసా? ఈసారి కూడా చేయవలసిన విధంగా చేయలేకపోయాడు. నాలుగోసారి ప్రయత్నం చేశాడు, అప్పుడేమైంది? అప్పుడు కూడా చేయవలసిన విధంగా చేయలేకపోయాడు. ఎప్పుడు కూడా ఫెయిల్యూర్ అయిపోయాను అనుకోలేదు. ఐదోసారి ప్రయత్నం చేశాడు, అప్పుడు కూడా చేయవలసిన విధంగా చేయలేదు. ఆరోసారి ప్రయత్నం చేశాడు, అప్పుడు కూడాను అదే జరిగింది. ఏదైతే ఐదు సార్లు జరిగిందో అతనుకున్న చిట్ట చివరి అవకాశం ఏడోసారి ప్రయత్నం చేశాడు, ఐఏఎస్ ఆఫీసర్ అయ్యాడు. ఈరోజు ఈరోజు నేను అతని గురించి మాట్లాడుతున్నాను అంటే మీరందరూ అతన్ని చూస్తున్నారు, అతని గురించి వింటున్నారంటే అతను సక్సెస్ఫులా కాదా? ఒకవేళ అతను ఒకటోసారో రెండోసారో మూడోసారో నాలుగోసారో ఐదోసారో నేను చెయ్యలేను, నేను ఓడిపోయాను అనుకున్నట్లయితే మరొకసారి ప్రయత్నం చేయగలిగేవాడా? ఏడోసారి ప్రయత్నం చేయకుండానట్లయితే అతను ఇక్కడ ఉండేవాడా? కాదు. అంటే ఇక్కడ మనకు తెలిసిన విషయం ఏంటంటే ఫెయిల్యూర్ అనేది ఫెయిల్యూర్ కాదు. ఫెయిల్యూర్ని ఫెయిల్యూర్ అనుకొని ఉండిపోవటం అనేది ఫెయిల్యూర్. మీరు అనుకున్నది సాధించలేదు. ఏమనుకోవాలి మనం? చేయవలసిన విధంగా నేను చేయలేదు అని ఎప్పుడైతే అనుకుంటామో చేయవలసిన విధంగా చేసే ప్రయత్నం మరొకసారి చేస్తామో అది మనం తెలుసుకోవాల్సింది. మన కోసం సోషల్ మీడియా ఉంది, యూట్యూబ్ ఉంది. యూట్యూబ్లో UIRC ఛానల్ ఉంది. UIRC పేరుతో యూట్యూబ్లో ఒక ఛానల్ నడుస్తుంది. తప్పకుండా ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్లో యూఐఆర్సీని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు కూడా మీకు ఏదో ఒక వీడియో లభిస్తుంటుంది, చూస్తూ ఉండండి. అంతేకాదు UIRC పేరుతో ఫేస్బుక్లో పేజ్ ఉంది, దాన్ని లైక్ చేయండి, మీకు అప్డేట్స్ లభిస్తూ ఉంటాయి. ఎప్పుడైతే మనం విషయాలు వింటూ ఉంటామో మన యొక్క విశ్వాసం బలపడుతుంటుంది, మనం ఆచరణలో ముందుకు వెళ్ళగలుగుతాము.